నట వైభవానికి కేరఫ్ అనదగ్గ వంశం నుంచి వచ్చిన రత్నాలాంటి తారల్లో ఇంకా దేదీప్యమానంగా వెలుగుతున్న తారలెన్నో ఉన్నా వెలుగుతూ వెలుగుతూ తెరమరుగైన తార ఒక్కరే. తన పేరు మీదుగా సినిమా థియేటర్ కూడా కలిగి ఉన్న ఏకైక హీరో కూడా ఆ ఒక్కరే. ఎవరా తార, ఎవరా హీరో? కోరమీసం పంచకట్టుతో పల్లెటూరి అల్లుడులా తెరమీద తాండవం చేసిన అల్లరి కుర్రాడు. ఆ అందమైన అల్లరిని చూస్తూ ఎరుపెక్కిన ఆడపిల్లల బుగ్గల నిగ్గుల సాక్షిగా వారి చిలిపి ఊహల సామ్రాజ్యాన్ని పాలించిన నాటి చక్రవర్తి కళ్యాణ్ చక్రవర్తి నేడు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు వంటి వివరాలను తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నందమూరి బాలకృష్ణ గారితో పాటు అదే జనరేషన్లో ఆ ఫ్యామిలీ నుంచి ఒక హీరో వెండి తెరపై అడుగు పెట్టారు. తన నటనతో తనకంటూ ఒక ఫేమ్ను సంపాదించుకున్నారు. అయితే హఠాత్తుగా సినిమాలకు గుడ్ బై చెప్పేశారు. కళ్యాణ్ చక్రవర్తి గారు హీరోగా తలంబ్రాలు, ఇంటి దొంగ, రౌడీ బాబాయ్, దొంగ కాపురం వంటి అనేక సినిమాల్లో నటించారు. కెరీర్లో మంచి స్టేజ్కు వెళ్తారని అందరూ భావిస్తున్న సమయంలో సడన్ గా సినిమా రంగానికి దూరమయ్యారు. కళ్యాణ్ చక్రవర్తి గారు నటించిన సినిమాలు ప్రస్తుతం టీవీల్లో ప్రసారమవుతున్న సమయంలో అప్పటి తరం వారికి ఇతను ఇప్పుడు ఏం చేస్తున్నారా అనే ఆలోచన వస్తూ ఉంటుంది. ఎందుకంటే నందమూరి కళ్యాణ్ చక్రవర్తి ఎన్టీఆర్ గారి తమ్ముడు, నందమూరి త్రివిక్రమరావు గారి కుమారుడు. నిర్మాతగా అన్న ఎన్టీఆర్ గారితో కలిసి పలు సినిమాలను నిర్మించారు త్రివిక్రమరావు గారు. దీంతో కళ్యాణ్ చక్రవర్తి గారు బాల్యం నుంచి సినీ వాతావరణంలో గడవడంతో సహజంగానే సినిమాలపై ఆసక్తి కలిగింది కళ్యాణ్ చక్రవర్తి గారికి. అయితే కళ్యాణ్ చక్రవర్తి గారికి తండ్రితో మంచి అనుబంధం ఉంది. ఆయన మాటే శాసనంగా నడుచుకునేవారు ఆయన. దీంతో కళ్యాణ్ చక్రవర్తి గారి సినిమాల ఎంపిక, ఆ పాత్రలో అతను చూపించాల్సిన నటన, తను అనుసరించాల్సిన టైమింగ్ అంతా కూడా తండ్రే స్వయంగా చూసుకునేవారు. ఎవరైనా కళ్యాణ్ చక్రవర్తికి కథ వినిపించడానికి ఆసక్తి చూపిస్తే తన తండ్రికి ముందుగా ఆ కథ వినిపించమని, తండ్రి ఓకే అంటే తనకు ఓకే అని చెప్పేవారట. కథ విని తండ్రి సరేనంటేనే కొడుకు ఓకే చెప్పేవారు. ఇక సినిమా షూటింగ్ విషయంలో కూడా మార్నింగ్ మేకప్ వేసుకుని వెళ్లడం, టైం ప్రకారం నటించడం, టైం కాగానే తిరిగి ఇంటికి రావడం, అంతగా డిసిప్లిన్తో నడుచుకునేవారు కళ్యాణ్ చక్రవర్తి గారు. ఇక సినిమా కోసం ఒకసారి కాల్ షీట్స్ ఇస్తే దానికి తిరుగుండేది కాదు. చిన్న నిర్మాత అయినా పెద్ద నిర్మాతలైనా కొడుకు విషయంలో త్రివిక్రమరావు గారు ఒకటే పద్ధతిని అనుసరించేవారు. హీరో అంటే డాన్స్, ఫైట్స్ మాత్రమే కాదు, అవి ఫైట్ మాస్టర్స్, డాన్స్ మాస్టర్స్ కూడా చేస్తారు. కనుక హీరో అంటే నటన కూడా అని భావించేవారు. అదే విషయాన్ని కొడుకు కళ్యాణ్ చక్రవర్తి గారికి చెప్పేవారు. కళ్యాణ్ గారు ముందుగా కుటుంబ కథా చిత్రాలతో దగ్గరయ్యారు. అక్షంతలు, తలంబ్రాలు, ఇంటి దొంగ, దొంగ కాపురం, మేనమామ లాంటి ఫ్యామిలీ మూవీస్లో నటించారు. అనంతరం మాస్కు దగ్గరవ్వాలని రౌడీ బాబాయ్, రుద్రరూపం వంటి యాక్షన్ సినిమాల్లో నటించారు. అంతేకాదు, కళ్యాణ్ చక్రవర్తి గారు భక్తి కబీర్ దాస్లో శ్రీరాముడిగా నటించాడన్న విషయం అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు. శ్రీరాముడిగా నటిస్తున్న సమయంలోనే కళ్యాణ్ చక్రవర్తి గారు పెదనాన్నలాగానే నియమ నిష్టలను పాటించేవారట.
ఉదయాన్నే లేచి పండగ జరుపుకున్నంత సంబరంతో, నిష్ఠగా, నియమాలతో, భక్తితో ఆ గెటప్ వేసుకునేవారు. అంతేకాదు, నేను వ్యక్తిగా మా నాన్నగారంతా, నటుడిగా మా పెదనాన్నగారంతా కావాలి, ఆ రోజే నేను అనుకున్నది సాధించినట్లు అని కళ్యాణ్ చక్రవర్తి గారు చెప్పేవారు. కళ్యాణ్ చక్రవర్తి గారిని చూస్తే ఇలాంటి అన్నయ్య ఉంటే బాకుండును అనుకునేలా, ఇలాంటి కొడుకుంటే బాకుండును అని ఆశపడేలా, పల్లెటూరి బావలా, పక్కింటి అబ్బాయిలా, టోటల్గా అందరికీ ఏదో అనుబంధం ఉందనిపించేలా ఉండేవారు అతను. అందుకనేమో అతని నటన నటనలా అనిపించేది కాదు. అయితే ఇదంతా twenty years back flash back. మనం వెండి తెరపై చూసి దాదాపు రెండు దశాబ్దాలకు పైగానే అయ్యింది. అత్తగారు స్వాగతం అనే సినిమాతో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చిత్రసీమలో అడుగుపెట్టిన నందమూరి వంశాంకురం ఆయన తొలి సినిమాతోని విజయం దక్కించుకుని మామ కోడళ్ల సవాల్, ఇంటి దొంగ, అక్షింతలు, కృష్ణలీల, రౌడీ బాబాయ్, దొంగ కాపురం, మేనమామ, ప్రేమ కిరీటం, పెళ్లికొడుకులొస్తున్నారు, బాలమురళి ఎంఏ ఇలా ఏడాదికి నాలుగైదు చిత్రాలు చేస్తూ దూసుకుపోయేవారు. హీరోగా హిట్ అయితే హీరోగానే తప్ప మరో రకంగా చేయమని మొండికేసే నటులకు భిన్నంగా పాత్ర మంచిదైతే చాలు చేయడానికి సిద్ధంగా ఉంటారని పేరు తెచ్చుకున్నారు కళ్యాణ్ చక్రవర్తి గారు. అందుకే తన సినిమాల జాబితాలు తలంబ్రాలు వంటి చెప్పుకోదగ్గ ఎన్నో సినిమాలు ఉన్నాయి. ప్రేక్షకులకు పరిశ్రమకు కావలసిన వాడిగా దాదాపు పదిహేనేళ్ల ఆదరణ పొందారు. ఇక ఆ రోజుల్లోనే mega Nandamuri hero multi starrer movie పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే తెరకెక్కింది. అదే లంకేశ్వరుడు సినిమా. ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు, నందమూరి కళ్యాణ్ చక్రవర్తి గారు కలిసి నటించారు. చిరంజీవి చెల్లెలుగా రేవతి, ఆమె భర్తగా కళ్యాణ్ చక్రవర్తి గారు నటించారు. ఇక లంకేశ్వరుడు సినిమా తర్వాత ఆయన అకస్మాత్తుగా తెరచాటుకు వెళ్లిపోయారు. ఎందుకని? ప్రేమ ఆప్యాయతలు కురిపిస్తూ చాలామంది నటులు తమ పాత్రలకు జీవం పోస్తారు. అయితే వారిలో చాలామంది నిజ జీవితంలో తమ కుటుంబం పట్ల క్షమించరాని నిరాదరణ చూపిన సంఘటనలెన్నో మనం కని విన్నాం. అయితే ఫ్యామిలీ హీరోగా పేరొందిన కళ్యాణ్ చక్రవర్తి గారు దీనికి మినహాయింపు. నాన్నగారి అనారోగ్యం నన్ను సినిమాలకు దూరం చేసింది అని చెప్పుకొచ్చారు. పక్షవాతానికి గురై చెన్నైలో అపోలో ఆసుపత్రిలో తండ్రి చికిత్స పొందుతున్నప్పుడు ఇంటికి పెద్ద కొడుకుగా ఆయనకు సపర్యలు చేసే బాధ్యతను తీసుకున్నారు కళ్యాణ్ గారు. అయితే అదే సమయంలో సినిమా పరిశ్రమ హైదరాబాద్కు షిఫ్ట్ అయ్యింది. హైదరాబాద్ చెన్నైల మధ్య తిరగడం ఇబ్బందికరంగా మారింది. దాంతో నటన కన్నా నాన్నగారి ఆరోగ్యమే ప్రధానమనుకున్నారు కళ్యాణ్ గారు. అయితే విధిరాతను తప్పించలేం కదా. కళ్ళలో పెట్టుకుని చూసుకున్న కన్నకొడుకు ప్రేమ నుంచి ఏడేళ్ల సుదీర్ఘ అనారోగ్యం నుంచి త్రివిక్రమరావు గారు శాశ్వతంగా సెలవు తీసుకున్నారు. నాన్న పోవడం, గ్యాప్ రావడం, ఇక ఆ తర్వాత సినిమాలు చేయాలనిపించలేదు. అలా సినిమా పరిశ్రమకు దూరమయ్యాను అని గుర్తు చేసుకున్నారు కళ్యాణ్ గారు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నట్లు? ఇప్పటికీ నటించమని అడుగుతున్న వారు చాలామందే ఉన్నారు. ప్రస్తుతం నలభై ఎనిమిదేళ్ల వయసులో తన సొంత వ్యాపారాలు చూసుకుంటూ చెన్నైలో నివసిస్తున్నారు. కొడుకు పృథ్వీ చక్రవర్తి సింగపూర్లో మేనేజ్మెంట్ డిగ్రీ చేస్తుంటే కూతురు ప్రేరణ చదువుతోంది అంటూ చెప్పుకొచ్చారు.
పిల్లలను సినిమా రంగంలో పంపే ఆలోచనే లేదు, వాళ్ళు కావాలనుకుంటే ఆలోచిస్తానేమో అన్నారు ఆయన. రాష్ట్రంలో తన పేరు మీద సినిమా థియేటర్ ఉన్న హీరో మీరొక్కరే కదా అంటే నవ్వేసి పెళ్ళైన చాన్నాళ్లకు పుట్టానని సంతోషంతో అలా పెట్టారు అంతే, మరేం లేదు అన్నారు ఆయన. విజయవాడ గాంధీనగర్లో ఉన్న ఆ థియేటర్ ప్రాంగణాన్ని కమర్షియల్ కాంప్లెక్స్ గా మార్చి కపర్తి కళ్యాణ్ చక్రవర్తి అనే జంట థియేటర్స్తో ఆధునీకరించారు. కళ్యాణ్ చక్రవర్తి ఫర్మ్ మీద ఆ వ్యవహారాలన్నీ నిర్వహిస్తున్నట్లుగా చెప్పారు ఆయన. చేసిన పాత్రలన్నీ మంచివే కావడం నిజంగా నా అదృష్టం అంటారు కళ్యాణ్ గారు. జీవితం హాయిగా ప్రశాంతంగా నడిచిపోతున్నట్టేనా అంటే పూర్తిగా అని చెప్పలేను, స్ట్రగుల్స్ ఎప్పుడూ ఉంటాయి, మనం ఫేస్ చేయాల్సిందే అని బదులిచ్చారు. ఇదిలా ఉండగా కళ్యాణ్ చక్రవర్తి గారి తమ్ముడు హరిణ్ చక్రవర్తి కూడా అప్పట్లో సినీ పరిశ్రమలో నటుడిగా మంచి పేరు తెచ్చుకున్నారు. త్రివిక్రమరావు గారి చిన్న కుమారుడు హరిణ్ చక్రవర్తి మనుషుల్లో దేవుడు సినిమాలో బాలనటుడిగా నటించిన హరిణ్ చక్రవర్తి గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మామా కోడళ్ల సవాల్ సినిమాతో నటుడిగా ఎంట్రీ ఇచ్చారు. పెళ్లి కొడుకులొస్తున్న సినిమాలో యమధర్మరాజుగా నటించి మెప్పించారు హరిణ్ చక్రవర్తి. నటుడిగా పలు సినిమాల్లో అవకాశాలు అందుకుంటున్న సమయంలోనే హరిణ్ గారు ఓ రోడ్డు ప్రమాదంలో మరణించారు. కళ్యాణ్ చక్రవర్తి గారి సినిమాల విషయానికి వస్తే అత్తగారు జిందాబాద్ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే కోడి రామకృష్ణ గారు రాజశేఖర్ జీవిత గార్లను పెట్టి తలంబ్రాలు అనే మరో సినిమా కూడా చేస్తున్నారు. అందులో కళ్యాణ్ చక్రవర్తి గారిని అతిథి పాత్రలో నటింపజేశారు. ఈ రెండు సినిమాలు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలయ్యాయి. కళ్యాణ్ చక్రవర్తి అశ్విని గారు కాంబినేషన్ హిట్ అయింది. అప్పటి నుంచి వారు చాలా సినిమాలు కలిసి నటించారు. ఆ తర్వాత బి భాస్కర్ రావు డైరెక్షన్లో మామా కోడళ్ల సవాల్ సినిమా తీశారు. మళ్ళీ కోడి రామకృష్ణ గారు ఇంటి దొంగ తీసి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదల చేశారు. తరువాత పి చంద్రశేఖరరావు గారి దర్శకత్వంలో అత్తగారు జిందాబాద్ అనే సినిమాలో నటించారు. అందులో కూడా అత్తగారుగా భానుమతి గారే నటించారు. తరువాత ఖుష్బు కళ్యాణ్ చక్రవర్తి జంటగా ప్రేమ కిరీటం సినిమాలో నటించారు. కృష్ణంరాజు గారితో మారణ హోమం, దాసరి గారి డైరెక్షన్లో చిరంజీవి గారు నటించిన లంకేశ్వరుడు సినిమాలో కూడా కళ్యాణ్ చక్రవర్తి గారు అతిథిగా నటించారు. ఇలా ఎన్నో సినిమాల్లో నటించి అలరించారు కళ్యాణ్ చక్రవర్తి గారు. ఏది ఏమైనప్పటికీ కళ్యాణ్ చక్రవర్తి గారి కుటుంబం ఎంతో హ్యాపీ లైఫ్ ను అనుభవించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి కళ్యాణ్ చక్రవర్తి గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఎస్వీఆర్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
మన ఎస్వీఆర్ మీడియా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.